ఏపీలో chandrababu అధికారంలోకి రావడం, కేంద్రంలో ఆయన కీలక పాత్ర పోషించే అవకాశం ఉండడంతో, ఆయన ఎన్డీఏలో కీలక భాగస్వామి కావడంతో ఇప్పుడు తెలంగాణలో తీవ్ర చర్చ జరుగుతున్నది. ముఖ్యంగా రెండు రాష్ట్రాల మధ్యన అపరిష్కృతంగా ఉన్న సమస్యల మీద తెలంగాణ వాదులు ఒక రకమైన భయంతో వ్యాఖ్యలు చేస్తున్నారు. chandrababu కేంద్రంలో కీలక పాత్రగా, chandrababu మంత్రులు, ఆయన లాబింగు బలంగా ఉంటుందని మనకు ముందే తెలుసు కాబట్టి, చాలా ఆయన చరిత్ర కూడా అందరికీ తెలుసు కాబట్టి, కేంద్ర ప్రభుత్వం కూడా ప్రధాని modi కూడా chandrababuకి వంతపాడుతాడు అన్న అనుమానాలు ఉన్నాయి కాబట్టి, గతంలో తెలంగాణకు వ్యతిరేకంగా కూడా modi నిర్ణయాలు తీసుకున్న పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఈ భయాలు ఇంకా పెరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో తెలంగాణ ప్రభుత్వం ఉన్న ప్రాజెక్టులని, పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులను, నీటిపారుదల ప్రాజెక్టులను వీలైనంత వేగంగా పూర్తి చేసి వాటికి అనుమతులు తెచ్చుకోవాల్సిన పరిస్థితి ఉంది. కానీ అందుకు విరుద్ధంగా మంత్రులు, ముఖ్యమంత్రి వ్యాఖ్యలు చేస్తున్నారు. రెండు రాష్ట్రాల్లో, ఏపీలో తెలంగాణలో కూడా నీటిపారుదల ప్రాజెక్టు పెండింగ్ ప్రాజెక్టులు ఉన్నాయి. అందులో చాలా వరకు వాటి పర్మిషన్ లేని ప్రాజెక్టులే. ఒకవైపు బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్లో వాదనలు పూర్తిగా వస్తున్నాయి. ఏ క్షణమైనా ట్రిబ్యునల్ తుది తీర్పు వెలువరించే అవకాశం ఉంది. ఒకవేళ తుది తీర్పు వెలువరించే లోపు ఈ ప్రాజెక్టును పూర్తి చేసుకోలేకపోతే మరో 50 ఏళ్ళ వరకు మనకు అది సాధ్యం కాదు. ఇంకో ఏంటంటే ఆ ప్రాజెక్టుల మీద ఆధారపడి ఆ ప్రాజెక్టులను లెక్క తీసే నీటి నిల్వ సామర్థ్యాన్ని బట్టి ట్రిబ్యునల్ నీటి కేటాయింపులు చేస్తుంది అనేది సుస్పష్టం. ఈ పరిస్థితిలో ఇంత ప్రమాదకరమైన పరిస్థితులు ఉన్నప్పుడు Kaleshwaram న్ని వదిలేస్తాం, కూలగొడతాం, అట్లా వదిలేస్తాం, అది అవినీతి ప్రాజెక్ట్ అని, మళ్ళీ దుమ్ముగూడెం ఇంకో ప్రాజెక్టు తీసుకొస్తామని, తుమ్మిడిహట్టి ప్రాజెక్టు తీసుకొస్తామని మంత్రులు, ముఖ్యమంత్రి వ్యాఖ్యలు చేస్తున్నారు. వీళ్ళు ప్రాజెక్టులు కట్టేదన్నాడు, వాటిని పూర్తి చేసేది అన్నాడు, వాటికి పర్మిషన్లు తెచ్చుకునేది అన్నాడు, వాటికి నీటి అలొకేషన్లు తెచ్చుకునేది అన్నాడు. ఇప్పుడు ఆల్రెడీ 90% 80% పూర్తయిన ప్రాజెక్టులని వెంటనే యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేస్తే, ఇగో మా దగ్గర ఈ ప్రాజెక్టులు ఉన్నాయి, నీటి నిల్వ సామర్థ్యం ఇంత ఉంది అని ట్రిబ్యునల్ ముందు వాదించి వాటికి సరిపోని నీటి వాటర్ అలొకేషన్ తీసుకునే అవకాశం ఉంటుంది. అలా కాకుండా kcr కట్టాడన్న ఒక్కటే ఒక కారణంతో ఆ ప్రాజెక్టులన్నింటినీ పక్కన పెట్టేసి మళ్ళా కొత్తవి కడతామంటే ఒక రకంగా ఒకవైపు డబ్బు వృధా అవుతుంది, ఇంకొక రకంగా సమయం లేక ఈ నీటి అలొకేషన్ల ద్వారా తీవ్రమైన శాశ్వతమైన నష్టం జరుగుతుంది తెలంగాణకు. ఇదే సమయంలో chandrababu అధికారంలోకి వచ్చి రాగానే తన రాష్ట్రంలో ఉన్న పెండింగ్ ప్రాజెక్టులన్నింటినీ యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేస్తాడు, అది సుస్పష్టం. పూర్తి చేసి కేంద్రం మద్దతుతో ట్రిబ్యునల్ వద్ద బలమైన వాదనలు వినిపించడం కానీ, లాబింగ్తో కానీ ఎక్కువ నీటి అలొకేషన్ చేసుకునే అవకాశం ఉంది. ఇప్పటికే తాత్కాలిక అలొకేషన్లు తెలంగాణకు 40% ఉన్నాయి, ఏపీకి 60% ఉన్నాయి. ఇది నీటి పరివాహక ప్రాంత విస్తరణకు ఇది పూర్తి విరుద్ధంగా ఉన్నది ఈ నీటి అలొకేషన్లు. kcr ప్రభుత్వం 10 ఏళ్ళలో ఈ తాత్కాలిక అలొకేషన్లతోటి గడుపుకొచ్చింది. ఎప్పటికైనా మనకు న్యాయమైన వాటా వస్తుందన్న ఉద్దేశంతో kcr ముందు చూపుతో ఎక్కువ రిజర్వాయర్లు నిర్మించి ప్రారంభించి నిర్మించడం మొదలుపెట్టిండు. అయితే అవి పూర్తి కాలేదు చాలా వరకు. ఆ పూర్తి కాని ప్రాజెక్టులను ఇప్పుడు వీలైనంత తొందరగా పూర్తి చేస్తే వాటిని ముందు పెట్టి, ట్రిబ్యునల్ ముందు పెట్టి, ఇగో మాకు ఇన్ని నీళ్లు కావాలి, ఇంత మాకు పరివాహక ప్రాంతం ఇంత ఉంది, మాకు న్యాయంగా వాటా ఇంత కావాలి అని కొట్లాడే అవకాశం ఉంటుంది. కానీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం అందుకు విరుద్ధంగా ఫ్యూచర్ను ఆలోచించకుండా, జరగబోయే నష్టాన్ని అంచనా వేయకుండా మొండిగా మేము ఈ ప్రాజెక్టులన్నీ పక్కన పెట్టేస్తాం, మేము ఎప్పుడో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పునాదులు వేసిన ప్రాజెక్టును మళ్ళీ తీసుకొస్తాం అని ఇప్పుడు వాదన మొదలుపెట్టింది. ఆ ప్రాజెక్టును ఎప్పుడు అవి తీసుకొచ్చేది ఎప్పుడు, కేంద్ర ప్రభుత్వం వద్ద పర్మిషన్ తీసుకునేది ఎప్పుడు? ఒకవేళ ఇప్పుడు వాళ్ళు తీసుకొచ్చి కేంద్ర ప్రభుత్వం వద్ద పర్మిషన్ తీసుకోవాలనుకున్నా కానీ modi ఆడ chandrababu నాయుడు కాలడ్డం పెడతాడు ఆడికి పర్మిషన్ రాకుండా. అప్పుడు ఏం చేస్తుంది? ఈ తిక్క తిక్క వ్యవహారాలన్నీ కాకుండా, ఈ అనాలోచిత వ్యవహారాలు కాకుండా ఇప్పుడు ఉన్న ప్రాజెక్టులను పూర్తి చేసి వాటికి నీటి అలొకేషన్లు సంపాదించుకుంటే తర్వాత మీరు చేస్తామనుకున్న ప్రాజెక్టులను చేపట్టి పర్మిషన్లు తెచ్చుకుంటే ఎవరు వద్దంటున్నారు? కానీ దీనికి విరుద్ధంగా పోవడం వల్ల రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి తెలుసో తెలియకనో మరి ఆ ముందు చూపు లేకనో తెలంగాణ రాష్ట్రానికి తీవ్రమైన శాశ్వతమైన అన్యాయం చేసే పరిస్థితులు కనిపిస్తున్నాయి.